Hi guys, welcome back our YouTube channel. Sir, ఈరోజు వీడియో ఏంటంటే మనం అయితే బావి కాడికి వచ్చినాం. చూడొచ్చు, మన మోటార్ అయితే ఖరాబ్ అయింది. మనం అయితే షట్టర్ కాడికి వచ్చినాం. స్క్రూ డ్రైవర్ పెట్టి నడిపిస్తున్నాం. మనం అయితే ఆటోమేటిక్ గిట్లేదు, ఆటోమేటిక్ తీసేసారు. స్క్రూ డ్రైవర్ తీసేస్తే అట్లా పడిపోతుంది అన్నమాట. ఇదైతే చూడొచ్చు, ఇప్పుడు లో కరెంట్ వల్ల ఇట్లా జరుగుతుంది. ఇట్లా ఉచ్చిపెట్టుడే రోజు ఏదో ఒక రోజు ఫ్యూజ్ కొట్టేస్తుంది నాకు తెలిసి. ఆడ మోటార్ చూడవచ్చు. ఇదే మన గంగాలయం. మనమైతే స్క్రూ డ్రైవర్ పెట్టి అయితే నడిపిస్తున్నాం. ఆటోమేటిక్ కూడా చూడవచ్చు, తీసేసినాం. ఎందుకంటే కరెంట్లో వల్ల అది ఎత్తుకోవడం లేదు. మళ్ళా ఆటోమేటిక్ ఫిట్ చేస్తే ఫ్యూజులు కూడా పోతాయి అన్నారు. అందుకని మన రోజు బావి కాడ కూర్చోబెట్టాల్సి వస్తుంది. దీన్ని సెట్ చేపియాలి, ఈరోజు సెట్ చేపియాలి ఎట్లయినా. ఈ స్క్రూ డ్రైవర్ ఇట్లా పెట్టి అయితే నడిపిస్తున్నాం. మామూలుగా ఏదో అట్లా నడపాలని నడిపిస్తున్నాం.
నిన్న నైటే జనరేటర్ అయితే తెచ్చినాం. ఇదే జనరేటరు. నిన్న ఒక 5 o'clock నుంచి 12 o'clock వరకు నడిపించినాం. ఇందులో డీజిల్ అయితే 2200 అయింది. నిన్న ఒక 7 అవర్స్ నడిపించినాం. ఇంకొక 8 అవర్స్ వస్తుంది. దీంతో రెండు మోటార్లు అయితే నడిపించినాం. ఒకటైతే ఇదే, ఇంకోటి మనది వెళ్ళాక చూసిందే మోటరే. నిన్న నైట్ 12 o'clock వరకు ఉన్నాం. మంట కూడా చేసినాం, నైట్ అవుట్ చేసినాం. మొత్తానికి ఆడబొత్తలని తలగ పెట్టినాం. నిన్న ఒక థమ్స్అప్ కూడా తెచ్చుకో తాగినాం ఆఖరికి. నిన్న నైటే వీడియో తీద్దాం అనుకున్నాం కానీ లైటింగ్ లేదు, మొత్తం ఎక్కడ లైట్లే లేవు, స్తంభాలు గిట్ల ఏం లేవు మొత్తం. అందుకే మార్నింగ్ ఇస్తున్నా. ఇది మా పరిస్థితి.